నమస్తే మిత్రులారా, TSPSC మరో ఎగ్జామ్కి సంబంధించినటువంటి రిజల్ట్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. Librarian under control of Commissioner of in Intermediate Education and under control of Commissioner of Technical ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషను, దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది 5వ తారీఖు TSPSC ఆఫీసు నాంపల్లిలో 10:30కి వీళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రావాలని వెబ్ నోట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇందులో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అదే రకంగా దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ రకంగా ఇంటర్ఫేస్లో మనం క్లిక్ చేసి తర్వాత మనము దానికి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనేటువంటిది ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత అందులో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో వాళ్ళందరూ కూడా తప్పకుండా 5వ తారీఖు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదే రకంగా వీలైతే 100% మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best. ఒకవేళ మీరు దేనికైతే ప్రిపేర్ అవుతున్నారో అది కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, బాయ్.